యమదొంగలో కూడా ముందుగా మిమ్మల్ని అనుకున్నారంట.
యమధర్మం నన్ను అడగలేదు, ఎందుకంటే ఆ యముడు అట్లాంటి క్యారెక్టర్లకు ఆయన సరిపోతాడు, బయట సరిపోతాడు, సినిమా సరిపోతాడు. అది.
Okay sir, critical question. Mohan Babu గారిలో మీకు
క్రిటికల్ క్వశ్చన్ నీకా నాకా?
Answer sir, answer. Mohan Babu గారిలో మీకు నచ్చే ఒక విషయం, నచ్చని ఒక విషయం, రెండు.
నచ్చే విషయం లేదు, నచ్చని విషయం లేదు. అసలు మోహన్ బాబే నచ్చడు నాకు. Yes
Sir, what are you talking?
పోతాను అనుకున్నారు.
సార్, నేను అవక్కయ్యాను.
నువ్వు అవాక్కైనా నాకేం అభ్యంతరం లేదు, కానీ మోహన్ బాబు నాకు నచ్చడు.
ఏ, ఎందుకు సార్? ఏ
రీజన్స్ చెప్పాలా? ఒకటే, రెండా, లక్ష, కోటే? వదిలే తల్లి, ఇప్పుడు అట్లాంటి విషయాన్ని అడగొద్దు.
ఓకే, సో బ్రహ్మానందం గారు మరికొద్దిసేపట్లో స్టేజ్ మీదకి వస్తారు, ఇంకాసేపు ఇక్కడే ఉంటారు కాబట్టి ఇంత చెప్పిన తర్వాత ఇక్కడ ఉండడం కొంచెం కష్టం అంటారా?
మాట్లాడటం అయిపోవడం, వెళ్ళిపోవడం అంతే.
ఓకే, మరి ఇంకా ఆలస్యం చేయకుండా మా హాస్య బ్రహ్మ, ఇందాక ఆయన చెప్పినవన్నీ సరదాగానే ఆయనకు మోహన్ బాబు గారు అంటే చాలా ఇష్టం. ఎస్,
ఒక మహానటుడిని ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారమ్మా?
అంటే నేను ఒకసారి మోహన్ బాబు గారిని కూడా అడుగుదాం అనుకుంటున్నాను, ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారో. ఇందాక మీరు చెప్పింది సార్, ఇందాక బ్రహ్మానందం గారు చెప్పిన దాని గురించి మీ స్పందన తెలుసుకోవాలనుకుంటున్నాం.
బ్రహ్మానందం ఏం చెప్పినా కరెక్టే.
అంతేనంటారా సార్?
అతనికి ఎదురు చెప్పడం నాకు ఇష్టం లేదు. I love him.
అంటే బ్రహ్మానందం గారు పెద్ద డాన్ అంటారా?
నేను భయపడుతూ ఉంటాను.
బ్రహ్మానందం గారు అంటే మోహన్ బాబు గారు భయపడుతున్నారంటే ఇంకా నేను
బ్రహ్మానందం గారంటే భయపడ్డు, నిజానికి భయపడతాడు. బ్రహ్మానందం అంటే నిజం, నిజం అంటే బ్రహ్మానందం కాబట్టి.
మరి ఇక ఆలస్యం చేయకుండా మా హాస్య బ్రహ్మ, the Guinness Book of World Record.